హే గాయ్స్, మీరు ఎప్పుడైనా వేడి వేడి అన్నంలో పచ్చిపులుసు వేసుకొని తిన్నారా? ఒకవేళ తినకపోతే ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా ఈజీగా టేస్టీగా అయిపోతుంది అండ్ ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. ముందుగా ఎలా చేయాలో చూద్దాం. ఒక బౌల్ తీసుకొని చింతపండు తీసుకోవాలి. ఒక నిమ్మకాయ సైజ్ అంత అయితే సరిపోతుంది. వాటర్ కొంచెం పోసుకొని నానబెట్టుకోండి నిమ్మకాయ రసం కోసం. తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని two three tablespoon of oil వేయండి. కొంచెం ఆయిల్ వేడెక్కాక కరివేపాకు, రెండు ఎండుమిర్చి, అలాగే పోపు దినుసులు వేయండి. పోపు దినుసులు అంటే జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు వేసుకొని బాగా వేగనివ్వండి. కొంచెం వేగాక స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోండి. తర్వాత రోల్లో త్రీ ఫోర్ ఎల్లిపాయలు, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసి కచ్చపచ్చగా దంచుకోండి. సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి గాయస్ ఇంకా చాలా వీడియోస్ కోసం. ఇంకొన్ని ఉల్లిపాయలు వేసి కచ్చపచ్చగా దంచి పెట్టుకోండి. ఉల్లిపాయలు దంచినా దంచకపోయినా ఏం పర్లేదు. తర్వాత ఒక బౌల్ తీసుకొని పచ్చిపులుసు చేసుకోవడానికి చింతపండు నానబెట్టుకున్న రసం పోసుకొని మీ క్వాంటిటీకి తగ్గట్టు వాటర్ పోసుకొని కచ్చపచ్చగా దంచి పెట్టుకున్న ఎల్లిపాయ, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసుకోవాలి. రిమైనింగ్ ఉల్లిపాయలు మిగిలిపోయినవి కూడా వేసుకోండి. నేను మిక్స్ చేస్తున్నట్టు బాగా మిక్స్ చేయండి, ఆ ఫ్లేవర్స్ దానికి పట్టేటట్టు. తర్వాత తాలింపు ఒక two three tablespoon of కారం వేసుకోండి. రుచికి సరిపడా ఉప్పు. మీరు ఒకసారి టేస్ట్ చేసి చూసి కూడా వేసుకోవచ్చు. బాగా మిక్స్ చేసి తాలింపు ఏదైతే వేసుకున్నామో ఎండుమిర్చి, కరివేపాకు, పోపు దినుసులు అది మొత్తం వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకొని వేడి వేడి అన్నంలో వేసుకొని తినండి. చాలా యమ్మీగా టేస్టీగా ఉంటుంది. మీకు ఎప్పుడైనా టైం లేనప్పుడు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. సబ్స్క్రైబ్ చేసుకోండి మర్చిపోకుండా.